ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది ఆ డబుల్ మర్డర్ బుల్లపడే పొందేం కదా వాళ్ళ మీద జరిగిందాం కదా ఇన్వెస్టిగేషన్లో లోతుగా విచారించే కొన్ని రకరకాల కథనాలు వస్తున్నాయి పది లక్షలు అకౌంట్ అకౌంట్ మారినట్టు లేదు వాళ్ళందరూ పోయి చర్చించినట్టు మద్యం అడుగులో మాట్లాడుకున్నట్టు ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ ఉన్నప్పుడు మేము మాట్లాడడం కరెక్ట్ కాదు అవి వాస్తవాలు ఎరుగు చూస్తాయి తొందరలో అంతేగాని ఇటువంటి వాటి వల్ల అతను ఖ్యాతి అని తగదు బ్రహ్మారెడ్డి గారి క్యాతి ఎటువంటి వాడు ఏందనేది మొత్తం మార్చల ప్రజానికి గారికి తెలుసు ముప్పై మూడు వేలు మెజార్టీ ఇచ్చారంటే ఆయన మీద ఎటువంటి అభిప్రాయంతో ప్రజలు ఉన్నారో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఇటువంటి సాక్షి మీడియాని అందరూ ధ్యానం చేయాల్సిందిగా కోరుతున్నాను ఎలక్ట్రానిక్ మీడియాలో ఒక కథనం వచ్చింది ఆ కథనంలో బ్రహ్మారెడ్డి గారు ఏదో ఏడు మంటలు చేశారని ఆయన అనవసరంగా ఈ గుండూ ఇన్సిడెంట్ని అక్రమ కేసులు బనా ఇన్సిడెంట్ ఎక్స్ఎంఎల్ఏ ఎక్సెమ్ తప్పడం అయినా ఇటువంటి కథనం వచ్చింది వాళ్ళు ఈ కథనం పూర్తి స్థాయిలో వాస్తవాలు తెలుసుకోకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా వాళ్ళ టీవీ అని వాళ్ళు స్టోరీ బోర్డ్ చేసుకున్నారు అందులో వాస్తవాలు కొన్ని మీ దృష్టికి తీసుకురావాలని ప్రజలు దృష్టికి తీసుకురావాలని మీ అందరం ఇక్కడ సమావేశమైన బ్రహ్మారెడ్డి గారు రాజకీయంగా రెండుసార్లు ఓడిపోవచ్చు వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచారు గతంలో మొత్తం మూడు సార్లు వాళ్ళు ఎమ్మెల్యే చేశారు ఫిస్ట్ ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయనకు ముప్పై మూడు వేల అత్యధిక మెజార్టీ ప్రజలు మార్చడం ప్రజా ఇచ్చారు దాన్ని వాస్తవ దృష్టి పరిశీలించినప్పుడు బ్రహ్మారెడ్డి గారి మీద ఎటువంటి భావం ఉందో ప్రజలందరూ కూడా మెజార్టీ ఇవ్వటం వల్ల ప్రజల్లో కానీ వ్యవస్థ పరిస్థితులన్నీ సాక్షి వాళ్ళు విచారించుకోవాల్సిందిగా కోరుతున్నాను గతంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కావచ్చు పిన్నెల్లి అమ్మ కావచ్చు వాళ్ళ బాబాయ్ సుందరరాడి కావచ్చు లక్ష్మణారెడ్డి గారు కావచ్చు అందరూ ఆ పార్టీలో ఉన్నప్పటి నుంచి మేము వాళ్ళతో కలిసి ప్రయాణం చేశాం వాస్తవాలని గతంలో ముస్లిం సోదరులు ఇద్దరు డబుల్ మటర్ జరిగినప్పుడు సుందర టైంలో తర్వాత బాపిరెడ్డి మంటర్ కావచ్చు మొన్న మధ్య జరిగిన జల్లయ్య మటర్ కావచ్చు లేకపోతే దుల్లపాడులో చంద్రయ్య గారి మంటర్ కావచ్చు మరి అన్నిటికీ మా మీద డిసెంబర్ పదహారు గొడవలు కావచ్చు మొన్న మొన్న రీసెంట్గా ఎలక్షన్స్ అప్పుడు మా రూమ్ మీద జరిగిన దాడి కావచ్చు వాళ్ళ ఇంట్లో జరిగిన రాడ్లు కప్పులు సీసాలు రాళ్ళు అన్ని రకాలుగా వాళ్ళ ఇంట్లో రూమ్ నిండా ట్రక్ అది వాస్తవం కాదా అంతేకాకుండా కారంపుడి మీద ఎంత యథేచ్ఛగా దాడులు జరిపారో వాళ్ళ నైజం తెలుస్తుంది వాళ్ళ భావజాలం వాళ్ళ ఆలోచనలు మాచల ప్రజానికి మొత్తానికి తెలుసు ఇటువంటి పరిస్థితుల్లో ఈ సాక్షి అక్రమ స్టోరీ బోర్డులు విచారించుకోకుండా వాస్తవాలు తెలుసుకోకుండా వాళ్ళకు అనుకూలంగా మీడియాలో రాతలు మా మాటలు మాట్లాడట తోడుసూ ఇవన్నీ ప్రాంతాల ప్రజానీకం అందరికీ వాస్తవాలు తెలుసు అవసరమైతే పార్క్ సెంటర్లో ఒక బ్యాలెట్ పెడదాం అంటే ఏంది బ్రహ్మారెడ్డి గారు ఏందని ఏందనే దాని మీద ఒక బ్యాలెట్ పెడదాం ప్రజానీకాన్ని ఓట్లు అడుగుదాం దాని మీద ఎవరికి ఎక్కువ పర్సంటేజ్ వస్తుందో చూడండి గౌరీ ఎటువంటి వాళ్ళతో అర్థమవుతుంది అంతేగాని అవాకులు చవాకులు టీవీ ఉంది పేపర్ ఉందని రాస్తే మాత్రం ఇక్కడ ఎవరు సహించరు